తమిళనాడులోని లోక్సభ ఎన్నికలు జరగడానికి కొన్ని రోజుల సమయమే ఉన్నది. షెడ్యూల్ ప్రకారం ఈ నెల పంతొమ్మిదిన అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరగనున్నాయి. తమిళనాడులో ఈ ఎన్నికలను కేంద్రంలోని అధికార బీజేపీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది. అయితే ఆ పార్టీకి మాత్రం ఊహించని పరిణామం ఏర్పడింది. అక్కడ బీజేపీకి వ్యతిరేకంగా పోస్టర్లు వెలిశాయి. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ స్కామ్ కు పాల్పడిందంటూ పలు ప్రదేశాల్లో కనిపించాయి. ఈ పోస్టర్లలో పైభాగంలో జీపే అని రాసి ఉన్నది. ప్రధాని మోడీ ఫోటోతో పాటు దానిపై ఒక క్యూఆర్ కోడ్ ఉన్నది. స్కామ్ చూడటానికి స్కాన్ చేయండి అని దానిపై రాసి ఉన్నది. ఆ పోస్టర్ పై ఉన్న క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేయగానే ఒక వీడియో ఓపెన్ అవుతున్నది. ఆ వీడియోలో ఒక వ్యక్తి ఎలక్టోరల్ బాండ్ల ద్వారా బీజేపీ అవినీతి గురించి, కాగ్ నివేదిక హైలైట్ చేసిన అవకతవకల గురించి వివరిస్తూ కనిపిస్తుంది. పలు మౌలిక సదుపాయాల ప్రాజెక్టులలో అవినీతి గురించి వివరించమంటూ ఆ వీడియోలో ఉన్నది. అలాగే బడా కార్పొరేట్లకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయల మేర రుణాలను రైట్ ఆఫ్ చేసిందని ఆ వీడియో వివరించింది. బీజేపీని తిరస్కరించి ఇండియా బ్లాక్ కు మద్దతు తెలపండి అని ఓటర్లను కోరటం అందులో కనిపించింది. కాగా ఈ పోస్టర్లను డీఎంకే కార్యకర్తలు పెట్టినట్టు తెలుస్తున్నది. తమిళనాడులోని మొత్తం ముప్పై తొమ్మిది లోక్సభ స్థానాలకు ఈ నెల పంతొమ్మిదిన ఒకే దశలో ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికలకు ఒక వారం రోజుల సమయమే మిగిలి ఉండటం, బీజేపీ కేంద్రం రాష్ట్రంలోని ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న తరుణంలో ఇలాంటి పోస్టర్లు తమిళనాడులో దర్శనమివ్వటం ఆ పార్టీకి ప్రతికూల అంశమేనని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.